Telangana రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడికి సంబంధించి, అంటే రైతు భరోసాకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రైతులందరికీ తీయని న్యూస్ అయితే తెలియజేసింది. మరి రైతుల ఖాతాలో డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే డెబ్బై రెండు వేల కోట్లు ఈ రైతు భరోసాకి సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతుంది, ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎన్ని ఎకరాల వరకు, మొదటి విడత ఎప్పటి నుంచి, అలాగే ఎన్ని ఎకరాల లోపు ముందుగా ఏ జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేవి పడబోతున్నాయి అనే దానిపై నేను ఈ వీడియోలో ఫుల్ స్పష్టత అయితే ఇస్తాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయటం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న సాయం నాకెంతో మోటివేషన్ ఇచ్చి ఇంకా మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అన్నమాట. మళ్ళీ మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. అయితే ఈ ఏడాదిలో రైతులకు నిరాశ మిగిలిందని చెప్పొచ్చు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతు భరోసా కింద రెండు విడతలుగా పదిహేను వేలు ఎకరానికి అందిస్తామని తెలియజేశారు. కానీ ఇంతవరకు ఆ పైసలు అనేవి ఇంకా రైతుల ఖాతాలలో జమ కాలే. అయితే ప్రభుత్వంపై వ్యతిరేకంగా వ్యతిరేకం బాగా పెరిగిపోవడంతో ఈ మంత్రులు, సీఎం గారు ఈ రైతు భరోసా నిధులని తొందరగా విడుదల చేయాలని చూస్తున్నారు. అయితే తాజాగా జరిగిన సమావేశంలో మంత్రి పొంగులేటి ఏమని అన్నారంటే, త్వరలో రైతు భరోసా మొదటి విడత నిధులు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్లో రైతుల కోసం డెబ్బై రెండు వేల కోట్ల నిధులు వేయించమని అన్నారు. ఆ రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇస్తూ పెండింగ్ బిల్లులను చెల్లిస్తున్నామని తెలిపారు. అయితే మరి పొంగులేటి ఏమంటున్నారు? రాష్ట్రంలో ఆర్థిక శాఖ అంటే మొన్న రైతు రుణమాఫీ రెండు లక్షలు చేశారు. ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ పెట్టడంతో కొద్దిగా రాష్ట్రం ఆర్థిక నిధులు లేకపోవడంతో ఈ రైతు భరోసా డబ్బులు అనేవి ఆగుతున్నాయని వెల్లడించారు. అలాగే మొన్న ఇంకో సమావేశంలో మంత్రి తుమ్మల ఏమన్నారంటే, తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాలు ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల అన్నారు. ఎటువంటి అవకతవకలు తావు లేకుండా పక్కాగా రైతు ఖాతాలో పంట పెట్టుబడి సాయం అందిస్తామని తెలిపారు. ఇప్పటికే ఈ పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఉపసంఘ వేదికగా రాగానే వీలైనంత త్వరలో రైతు ఖాతాలో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామని, తాము అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు కాగానే ఎన్నికల హామీలు ఇచ్చినట్టు తెలుగు అంటున్నారు. మరి మంత్రి తుమ్మల ఏమంటున్నారు?
పదకం రెండు రోజులు ఈ పథకాన్ని టక తొందరగా అమలు చేసేందుకు అందరికీ ఈ రైతు రుణమాఫీ లెక్క కాకుండా అందరికీ ఒకేసారి ఎన్ని ఎకరాల వరకు అనేది ఇంకా స్పష్టత అయితే లేదు. కానీ మ్యాక్సిమం ఏడు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఈ రైతు భరోసా డబ్బులు అనేవి జమ చేస్తారని తెలుస్తుంది. అలాగే మరి ఏడు వేలన్నర ఇస్తారా, లేకుంటే రెండు విడతలుగా రెండు విడతలుగా ఏడు వేలన్నర అనేది ఇస్తారా, లేకుంటే ఒక్కసారి పదిహేను వేలు రైతుల అకౌంట్లలో జమ చేస్తారా అనే దానిపై కూడా ఇంకా ఫుల్ స్పష్టత అయితే లేదు. మొన్న జరిగిన ఈ కులగణన సర్వేలో అసలు రైతు రైతులకి ఎన్ని ఎకరాల వరకు ఉంది అనే దానిపై ఒక అంచనా తీసుకొచ్చి ఒక ఒక కమిటీని అయితే విధించారు. కమిటీని అయితే విధించి మరి తెలుస్తుంది. కమిటీని విధించి ఈ ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి ఉపసంఘం ఏర్పాటు చేశారనమాట తెలంగాణ రాష్ట్రంలో. ఈ కమిటీ నిర్ణయించబోతుంది ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, ఎంత ఆర్థిక భారం ప్రభుత్వంపై పడుతుంది అనే దానిపై ఇంకా ఫుల్ స్పష్టత అయితే లేదు తెలంగాణ ప్రభుత్వం. కానీ ఈ వారం లోపు ఈ వారం రోజుల్లోపు రైతు భరోసా డబ్బులని జమ చేస్తారు. Thank you for watching.